భరణి పిక్చర్స్ పతాకంపై భానుమతి రామకృష్ణ దంపతులు నిర్మించిన ఆరవ చిత్రం విప్రనారాయణ. నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు ఇందులో టైటిల్ పాత్ర పోషించారు. దేవదేవిగా భానుమతి నటించారు. పంతొమ్మిది వందల యాభై నాలుగు డిసెంబర్ పదిన విడుదలైన విప్రనారాయణ చిత్రంలో మధుర గాయకుడు ఘంటసాల పాట ఒక్కటి కూడా లేకపోవడం గమనార్హం. అక్కినేనికి ఘంటసాల పాట లేని అతి కొద్ది చిత్రాల్లో ఇదొకటి. తను నిర్మించిన పరోపకారం చిత్రం తాలూకు అప్పులు తీర్చుకోవడానికి ఘంటసాల తన బృందంతో ఆంధ్రప్రదేశ్ అంతటా ప్రదర్శనలు ఇచ్చారు. ఈ కారణం వల్ల ఆ సమయంలో ఆయన ఎక్కువ సినిమాలకు పాడలేకపోయారు. వాటిల్లో విప్రనారాయణ ఒకటి. అలాగే సంగీత దర్శకుడు సాలూరి రాజేశ్వరరావుకి ఘంటసాలకి మిస్సమ్మ చిత్రం కారణంగా తెలియకుండానే చిన్న గ్యాప్ వచ్చింది. ఆ సినిమాకు ఘంటసాల సంగీత దర్శకత్వం వహించాలి. కానీ ఆయన్ని కాదని ఆ చిత్ర దర్శకుడు ఎల్వి ప్రసాద్ సాలూరి రాజేశ్వరరావును తీసుకోవడమే దీనికి ఓ కారణం. అందువల్ల తను పిలిస్తే ఘంటసాల పాటలు పాడడానికి వస్తారో లేదో అనే సంకోచంతో ఏఎం రాజాతో మిస్సమ్మలో పాటలు పాడించారు ఎస్ రాజేశ్వరరావు. ఆ సమయంలోనే విప్రనారాయణ చిత్రానికి ఆయన సంగీత దర్శకుడిగా ఎంపికయ్యారు. ఇదే డౌట్తో ఘంటసాలను అడగడానికి ఇబ్బంది పడి మళ్ళీ ఆ చిత్రంలో కూడా రాజాతోనే పాటలు పాడించారు రాజేశ్వరరావు. రెండేళ్ల తరువాత భరణి సంస్థ నిర్మించిన చింతామణి సినిమాకి ఘంటసాల పనిచేశారు. అయితే అందులో పాటలు కాకుండా పద్యాలు, శ్లోకాలు మాత్రమే ఆయన పాడడం గమనార్హం. పాటలు మాత్రం ఏఎం రాజా పాడారు.